నూట ముప్పై ఐదుకి పరిమితం అయింది. ఇంకా రిజల్ట్స్ వస్తున్నాయి, ఇంకా ఎక్కువ కావచ్చు ఇది. రెండోది ఏమిటంటే ఇప్పుడు అభివృద్ధి సంక్షేమానికి విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువగా అభి సంక్షేమం మీదే ఫోకస్ చేసి అభివృద్ధి అనేది దెబ్బతింది. నేను మీకు పాతకాలం సంగతి చెప్తాను. ఇంతకుముందు బడ్జెట్స్లో ఎట్లాగుండేది అంటే సంక్షేమం అంటే సోషల్ వెల్ఫేరే ఉండేది. దాని తర్వాత ఎన్టీ రామారావు వచ్చాక రెండు రూపాయలు కిలో బియ్యం వచ్చింది. అట్లాగ అట్లాగే ఈ సంక్షేమం అనేది రాజశేఖర రెడ్డి ఏది హెల్త్కి ఎక్స్టెండ్ చేశాడు, అట్లాగ అట్లాగే ఎక్కువ వేయడం. ఇప్పుడు ఏమైపోయింది, అసలు అభివృద్ధిని మీరు మర్చిపోయి అభివృద్ధిని పక్కన పెట్టి ఉట్టి సంక్షేమాన్ని అంటే ప్రజలు ఒప్పుకోలేదు దానికి. ప్రజలు ఏమన్నారంటే అసలు ఉట్టి సంక్షేమమే చేస్తే మా వచ్చే తరాలందరికీ వాళ్ళకి అభివృద్ధి లేకపోతే వాళ్ళకి ఎట్లాగ చదువులు ఎట్లాగా మిగతా వాళ్ళు ఎట్లా పైకి వస్తారనే దాంతో వాళ్ళు ఈసారి అందువల్లే ఓటేయలేదు. సో దీంట్లో మారల్ ఆఫ్ the story ఏమొస్తుందంటే ఉట్టి సంక్షేమంతో ఒక పార్టీలో ఉండి గెలవడం, ఒకే ఒకే గవర్నమెంట్ ఒకే ధోరణిలో పోతే లాభం లేదు. ఈ అభివృద్ధి సంక్షేమాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ పోవాలి. అది ఆ బేసిక్ విషయం ఈ వైసీపీ ప్రభుత్వం మర్చిపోయిందేమో అనేది అనిపిస్తున్నది.
రైట్. ఇక్కడ శ్రీరామ్ గారు, ఇక్కడ టీడీపీకి కలిసి వచ్చిన అంశాలు అంటే ఏమని మనం చెప్పుకోవచ్చు? అంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉంది కాబట్టి కొన్ని తప్పులు చేయొచ్చు, కొన్ని చోట్ల సరిగ్గా అమలు కాకపోయి ఉండొచ్చు. ఇవన్నీ పక్కన పెడితే అసలు టీ కూటమికి కలిసి వచ్చిన అంశాలు ఏంటి? అంటే ఈ స్థాయిలో కూటమి నేతలు కూడా ఊహించని రిజల్ట్స్ అంటే ఏంటి కలిసి వచ్చిన అంశాలు?
ప్రధానంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్లో రెండు కులాలు రాజకీయాల్లో, మూడు కులాలు ముఖ్యంగా రాజకీయాల్లో ప్రాముఖ్యత వహించాయి. అవి రెడ్డి, కమ్మ, కాపు. ఈ కమ్మ కాపు అనేది ఈ పవన్ కళ్యాణ్ గారు చేసిన కృషి వల్ల బాగా పూర్తిగా ఏకమైపోయారు. ఏకమయ్యి వన్ సైడెడ్గా అయిపోయింది పోలింగ్ అంతా కూడా వన్ సైడెడ్గా అయింది. అవటం వల్ల అది సాధారణంగా జరగని విచిత్రం. అందుకని మీకు ఏమైంది, ఈవేళ పూర్తిగా ఒక ఒక వర్గం వారందరూ ninety percent of the people of these two communities casted with their vote in favour of T D P. అందుకని టీడీపీకి ఇంత అపూర్వ విజయం సాధించింది. మీరు చూడండి, జనసేన క్రితం సారి ఏ విధమైన సీట్లు సాధించలేకుండా ఒక్క సీటుతో బయటపడిన జనసేన ఈవేళ ఆల్మోస్ట్ ఆల్ నైంటీ పర్సెంట్ సీట్లు విన్ అవుతున్నట్టున్నారు వాళ్ళు. ఇరవై ఒక్క సీట్లు
గెలిచిన చోట్ల గెలిచిన ఇరవై ఒకటి పోటీ చేస్తే
పోటీ చేస్తే పద్దెనిమిదో పదిహేడో దగ్గర దగ్గర దగ్గరకు వచ్చారు.
పద్దెనిమిది.
మరి ఎంతటి అపూర్వ విజయం ఇది, not not a Sama ordinary accomplishment. ఈ విధంగా చూస్తే మొదట మెయిన్గా కలిసింది ఏంటంటే జగన్ గారి మీద వ్యతిరేక ఓటు ప్లస్ జనసేన తెలుగుదేశం కలవటం వల్ల కా కులాల మధ్య సామాజిక ప్రయోజనాలు కావలసిన వాళ్ళందరూ ఒకటయ్యి దగ్ ఖచ్చితంగా అభివృద్ధికి మనం ఓటు వేయాలి. ఎందుకంటే జగన్ గారు ప్ర పరిపాలన మీద ఇది నెగిటివ్ ఓటు మహానుభావ. నేను I want to tell you, ఇది మీరు.